చెప్పమనండి, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పమనండి, తీగల వంతెన దేనికి? రైతులను ఆదుకుంటుందా? రాయలసీమకు నీళ్లు అందిస్తుందా? పవర్ జనరేట్ అవుతుందా? ఏమవుతుందో చెప్పమనండి, దానివల్ల లాభాలు చెప్పమనండి. బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ కడితే శ్రీశైలంలో విద్యుత్ ఉత్పాదన కంటే ఇక్కడ ఎక్కువ చేసుకోవచ్చు. ఈ ప్రాంతానికి 60 టీఎంసీల నీళ్లు ఇవ్వచ్చు. తెలంగాణ కూడా బాగుపడుతుంది. మీరు అది వదిలిపెట్టి చివరకు గడ్కరీ గారు మొన్న శాంక్షన్ ఇచ్చి, కేంద్రము గడ్కరీ గారు దాదాపుగా 1500 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చి దానికి క్లియరెన్స్ ఇచ్చారు. దుర్మార్గుడు. ఈరోజు రాయలసీమలో మరి రాయలసీమ ద్రోహి నితిన్ గడ్కరీ గారు. మేము అడుగుతున్నది ఒకటి, వాళ్ళు చేస్తున్నది ఒకటి. దీని మీద తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. దీన్ని ఆపు చేయండి. దీన్ని మేమైతే కట్టనీయం. మా ప్రాణాలు పోయినా, మీరు తుపాకులతో మమ్మల్ని కాల్చినా తీగల వంతెనను కట్టే ప్రసక్తే లేదు. మాకు కావాల్సింది బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్. మా జీవితాల్లో వెలుగు చూసేది బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్. నేను అడుగుతున్నా, భాజపా పార్టీ రాయలసీమ డిక్లరేషన్ ఇచ్చారు. ఈ రాయలసీమ డిక్లరేషన్లో, ఈ డిక్లరేషన్లో సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం చేపడతామని చెప్పి ఆ డిక్లరేషన్లో ఒక పాయింట్ ఉంది. మరి అలుగా, బ్రిడ్జ్ కమ్ బ్యారేజా? మీ దాంట్లో భాజపా డిక్లరేషన్లో తీగల వంతెనని ఉందా? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అందరూ కలిసి ఈరోజు చూడండి, తీగల వంతెనను కడుతూ బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ అవకాశాన్ని పోగొట్టారు. కట్టండి, మీరు ఎట్లా కడతారో చూస్తాం. మళ్ళీ కాల్చేస్తారా? కాల్చి పారేయండి. మా ఈ ప్రాంతానికి ప్రాణప్రదమైనటువంటి సిద్ధేశ్వరం, మరి ఏదైతే కృష్ణా పెన్నార్ ప్రాజెక్టు కట్టాలనుకున్నారో అక్కడ బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ అడుగుతున్నాం. తక్కువ ఖర్చుతో కట్టగలిగేది అది. ఇక్కడ మతలబ్ ఏముందంటే, బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ గనక టెండర్లు పిలిస్తే 100 మంది కాంట్రాక్టర్లు వస్తారు.
తీగల వంతెన అన్నటువంటిది ఈ దేశంలో కాంట్రాక్టర్లు లేరు. ఎక్కడో సింగపూరోడో లేకపోతే ఇంకోడో వచ్చి కట్టాలా. ఒక్కొక్క తీగకు ఎంత ముడుతుందో ఈ నాయకులకు, ఒక్కొక్క తీగకు సిగ్గు లేదు కొంచెమన్నా. రాయలసీమ వాళ్ళంటే లెక్కలేదా మీకు అని అడుగుతున్నాం. ఈరోజు రోడ్డు నిర్మాణము చెయ్యమనే చెప్తున్నాం, కానీ బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ కట్టమనుకుంటున్నాం. మా ఈ ప్రాంతానికి నీళ్లు వస్తాయని అడుగుతున్నాం. తీగల వంతెన కడితే వస్తాయా అని నేను అడుగుతా ఉన్నా. ఈ గడ్కరీ గారు గడ్డి తిన్నట్టుగా కనపడతా ఉంది. ఇక్కడ గడ్డి మేసినట్టుగా, ఒట్టి గడ్డి, పచ్చి గడ్డి అన్ని మేసినట్టుగా కనపడతా ఉంది దీంట్లో క్లియర్ కట్ గా. ఈరోజు మీరు చూస్తున్నారు.